Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పాలపల్ల రెండు పళ్ళ కోడెల ఫ్రెండ్స్, ఇవి రైతు మహేష్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్లగొండ జిల్లా పెద్దపూర మండలం చిలకుర్తి గ్రామానికి చెందిన రైతు మహేష్ ఫ్రెండ్స్. ఈ పాలపల్ల రెండు పళ్ళ కోడెలు రీసెంట్గానే అయితే పళ్ళేసిందంట. ఇంకోటైతే రెండిటికైతే గత మూడు నెలల నుంచి అయితే పనులు అయితే నేర్పించారట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీటి ధర లక్ష పదివేలు చెప్పారు, one lakh ten thousand. Interest ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే నేరుగా రైతు మహేష్ని కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది, nine seven zero five two three one eight six seven. ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఎనీ డౌట్స్ ఏమన్నా సరే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్, ఎద్దుల వీడియోస్ కానీ ఏమైనా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.